ఒక్క పాటతో తృప్తి రాదు. ఓహో ఓహో ఓహో. నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను. ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఇక ఏ జన్మకైనా ఇలాగే నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను. ఏ హరివిల్లు విరబోసినా నీ దరహాసమనుకొంటిని, ఏ చిరుగాలి కదలాడినా నీ చరణాల శృతి వింటిని. నీ ప్రతిరాకలో ఎన్ని శశిరేఖలో, నీ ప్రతిరాకలో ఎన్ని శశిరేఖలో, నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను. ఈ జన్మలో మరి ఆ జన్మలో.
ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఇక ఏ జన్మకైనా ఇలాగే నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను. ఓ నీ జతగూడి నడయాడగా జగమోగింది సెలయేరుగా, ఒక క్షణమైన నిన్ను వీడినా మది తొణికింది కన్నీరుగా. మన ప్రతి సంగమం ఎంత హృదయంగమో, మన ప్రతి సంగమం ఎంత హృదయంగమో.
నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను. ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఈ జన్మలో మరి ఆ జన్మలో, ఇక ఏ జన్మకైనా ఇలాగే నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను, నిన్ను చూడక నేనుండలేను. Thank you, thank you.
రాగానే నన్ను స్టేజ్ మీదకి పిలిచి ఒక పాట పాడటానికి అవకాశం కలిగించినందుకు వేణుగోపాలరావు గారికి సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
మీ గళాన్ని వినిపించి ఈ వేదికను సుసంపన్నం చేశారు, అదే మా భాగ్యంగా భావిస్తున్నాం. తర్వాత గీతం రాజా రమేష్ ఈ చిత్రం నుంచి నేల మీద జాబిలి, ఆత్రేయ గీతం, కెవి మాధవన్ సంగీతం. ఈ గీతాన్ని పాడడానికి సోదరి శైలజ గారిని, రాజారావు గారిని వేదిక క్షేత్రానికి ఆహ్వానిస్తున్నాను.